హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. ఎలా ఉన్నారు? నేను కుంభమేళాకి సంబంధించిన కొన్ని వీడియోలు పెడుతున్నానండి. అవి చాలా బాగున్నాయి అసలు చూడటానికి కూడా. అందుకే మీరందరు చూడాలని చెప్పేసి పెడుతున్నాను. చూడండి, అసలు ఆ నది ప్రవాహము, ఆ పడవలు, ఆ జనసంద్రము అసలు చూడటానికి కన్నుల నిండుగా ఉందండి అసలు కుంభమేళా. ఎప్పుడు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కుంభమేళా. కాకపోతే ఈసారి ఏంటంటే 140 సంవత్సరాలకు ఒకసారి రావటం వల్ల చాలామంది వెళ్ళారండి. కుంభమేళా ట్రిప్కి వెళ్ళిన వాళ్ళు పక్కనే ఉన్న కాశీకి వెళ్ళి దర్శనం చేసుకున్నారు కాశీ విశ్వనాథుని. అలాగే దాని దగ్గరలో ఉన్న అయోధ్యానికి కూడా వెళ్ళి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకున్నారు. అసలు ఈసారి మాత్రము చాలా కోట్ల జనాభా వెళ్ళారు అసలు కుంభమేళాకి. అంతా ఆ భగవంతుడి దయ అండి. ఎక్కడికి వెళ్ళాలన్నా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. అంత జనాభాలో కూడా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలంటే పుణ్యం ఉండాలండి. నేను ఒక పాట పాడతాను. సాంబ శివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే, సాంబ శివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే, సాంబ శివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. గంగా జలము తెచ్చి నీకు అభిషేకము సేతునంటే, గంగా జలము తెచ్చి నీకు అభిషేకము సేతునంటే, మరి గంగా జలమున సేవ కప్పలెంగిలంటున్నవు, మరి గంగా జలమున సేవ కప్పలెంగిలంటున్నవు. శంభో హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే, హర హర శివ శివ హర హర శివ శివ. Thank you అండి. మీరందరూ నా వీడియోస్ తప్పకుండా చూడండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఏమైనా నా వీడియోస్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. చాలా thanks అండి.